హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే ఒక గుడ్ న్యూస్ మీ అందరితో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ఈ పాటికి మీకు అర్థమైపోయిందని అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో ఇంట్లో కాకుండా ఇంకెక్కడో బయట ఉండి స్టార్ట్ చేశాను కదా. సో ఇది మన ఇల్లు కాదని అందరికీ తెలిసే ఉంటుంది. ఏం లేదండి, ఇక్కడ ఇన్స్టిట్యూట్ అయితే పెట్టుకున్నాం అనమాట. చాలా రోజుల నుంచి మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉన్నాను కదా. వేరే చోట ఇన్స్టిట్యూట్ కోసం ట్రై చేస్తున్నా కూడా రెంట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో కొంచెం కష్టంగా ఉంది. అందుకని ఇన్స్టిట్యూట్ కమ్ హౌస్ అయితే రన్ చేస్తున్నామని చెప్పాం కదా. ఇంకా ఈరోజు అయితే ఇంకొకటి బ్రాంచ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట ఇక్కడ ఓన్గా. ఇది వచ్చేసి లిటిల్ విల్లా స్కూల్ అండి. ఈ స్కూల్లోనే ఈవినింగ్ టైంలో ఏంటంటే ఇలా మ్యూజిక్ క్లాసెస్ చెప్పుకునేలాగా మాట్లాడి రెంట్ అనేది మనం పే చేసుకోవాలన్నమాట. ఇంకా అలా పే చేసుకొని వీక్లీ త్రీ క్లాసెస్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. యాక్చువల్గా ఇది ఇల్లేనండి ఇంతకు ముందు. ఆ ఇల్లుని లిటిల్ విల్లా స్కూల్ వాళ్ళైతే కొనుక్కొని ఇక్కడ ఒక బ్రాంచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. యాక్చువల్గా పాత స్కూల్ పక్కనే ఉందండి. రెండు బిల్డింగ్లు కూడా పక్క పక్కనే ఉన్నాయి. ఆ పక్కన బిల్డింగ్లోనే రెంట్కి అడుగుదామని వెళ్తే మనకి అనుకోకుండా ఈ ఫ్లాట్లో ఫస్ట్ ఫ్లోర్ అయితే రెంట్కి ఇవ్వడం జరిగిందనమాట. మేమైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో ఆ స్కూల్లోనే అది ఇంకా కొంచెం చిన్నదనమాట, ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటుంది, ఒకటే ఫ్లోర్ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడే తీసుకుందాం, అడుగుదాం అసలు ఏమంటారు అన్నట్టుగా మా వారైతే వెళ్ళటం జరిగిందనమాట. అయితే అనుకోకుండా ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లోనూ ఈ బిల్డింగ్ కూడా మనదే అని వాళ్ళు చెప్పడం, స్కూల్ అంతా కూడా ఇక్కడ ఈ బిల్డింగ్లోకి షిఫ్ట్ అయిపోతుంది. సో అని ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మనకి రెంట్కి ఇవ్వడం అయితే జరిగిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంకా మనకి ఒకవేళ ఇల్లు మారాలన్నా కూడా ప్రాబ్లం అయితే ఏముండదండి. అక్కడ పిల్లలందరినీ కూడా ఇక్కడికి షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా అలా అనమాట. అన్ని విధాలుగా ఆలోచించి ఇక్కడ ఇన్స్టిట్యూట్ అయితే స్టార్ట్ చేసుకున్నాము. అయితే మట్టల ఆదివారం రోజు చర్చ్కి అయితే వెళ్ళామన్నమాట. చర్చ్ నుంచి డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్కి వచ్చేసాము. సో మార్నింగే ప్రేయర్ అది చేసేసుకుని వెళ్దాం అనుకున్నాం, కానీ లేట్ అయిపోయిందనమాట. ఇంకా అందుకనే చర్చ్కి వెళ్ళిపోయి అక్కడ ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడ స్కూల్ దగ్గర అయితే వచ్చి చిన్నగా ఇలా ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను అనమాట నేనైతే. సో చాలా చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. మా వారు కూడా ఫుల్ హ్యాపీ అనమాట. సో నార్మల్గా వేరే జాబ్ చేసే వాళ్ళకైతే అంత ఏముండదండి, ఆఫీస్కి వెళ్ళటం రావటం ఇదంతా ఉంటుంది. కాకపోతే మా ఆయన ఏంటంటే మ్యూజిక్ ఇన్స్ట్రక్టర్ కాబట్టి ఆయనకి ఇందులోనే ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో స్కూల్లో మ్యూజిక్ టీచర్గా వర్క్ చేస్తున్నారు. ఇంకా ప్రైవేట్గా కూడా ఇలా ఇన్స్టిట్యూట్ అయితే రన్ చేసుకుంటూ ఉంటున్నారనమాట. సో ప్లేస్ కూడా చాలా ప్రీషియస్గా ఉంది, చూసారు కదా, చాలా పెద్దదిగా ఉందన్నమాట. ఎట్ ఎ టైం మనకి ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ అయినా కూర్చోవచ్చు. మన ఇంట్లో ఏంటంటే హాల్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి ఒక బ్యాచ్లో ఫోర్ మెంబర్స్ లేదా ఫైవ్ మెంబర్స్ మాత్రమే ఉంటున్నారు. ఇక్కడైతే ఒక ఎట్ ఎ టైంలోనే మనకి ఫైవ్ సిక్స్ మెంబర్స్ కూర్చోవచ్చు, టెన్ మెంబర్స్ పైగా కూడా కూర్చోవచ్చు. ఇంకా లోపలికి రూమ్స్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు అని చెప్పారంట. ఈ స్టూల్స్ ఇవన్నీ కూడా మనమేనండి. నిన్న వెళ్ళి మా వారైతే తీసుకొచ్చారనమాట.
ఇంకా కీబోర్డ్ స్టాండ్స్, గిటార్ స్టాండ్స్ ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టడం అయితే జరిగింది. ఇంకా రాలేదు, వాటి గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇవాళ ప్రేయర్ అయిపోయింది కాబట్టి ఇంకొక రోజు చూసుకొని ఆ రోజు పూజ కూడా పెట్టుకుందామని అనుకుంటున్నాం. సో మేము రెండు నడుస్తున్నాయి కదండి మా దాంట్లో ఏంటంటే ఇంకా పూజ ప్రేయర్ రెండు ఒకే రోజు పెట్టుకోమన్నమాట. సో కొత్తలో స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇలాగే చేసాము. పూజ ఒక రోజు పెట్టుకున్నాం, ప్రేయర్ ఒక రోజు అయితే పెట్టుకున్నాం. ఇంకా మట్టలాదివారం మంచి రోజు వచ్చింది కాబట్టి ఈ రోజు ప్రేయర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అంటే ఆల్మోస్ట్ ఓపెన్ అయిపోయినట్టే. ఇంకొక రోజు చూసుకొని పూజ కూడా చేసేసుకొని ఇంక అప్పుడు క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తానని చెప్తున్నారనమాట మా వారైతే. ఇంకా అలా ప్రేయర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా వారైతే కూర్చొని గిటార్ ప్లే చేసుకుంటూ ఉన్నారు కొద్దిసేపు అయితే. తర్వాత మా పాప కూడా ప్లే చేసింది. ఇంకా అక్కడ పలహారం అయితే పెట్టాను కదండి, అది తింటూ ఉన్నామన్నమాట. ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది. కొత్తగా పెయింటింగ్ వేయించి కింద మ్యాట్స్ అన్నీ కూడా వేయించారనమాట. నేను ముందు వచ్చినప్పుడు నాకు అంత బాగా నచ్చలేదు, కాకపోతే ఏదో ఒకటిలే మనకి ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కదా ఇది అని అనుకున్నాను. కానీ తర్వాత పెయింటింగ్ వేయించేసి చక్కగా ఫ్లోర్ మ్యాట్స్ అయితే వేసేసారు. ఇప్పుడు నీట్గా ఉందన్నమాట. పైన ఫ్యాన్లు కూడా మంచిగానే ఉన్నాయి. ఇంకా తర్వాత మా పాప కూడా కొద్దిసేపు కీబోర్డ్ అయితే ప్లే చేసింది అనమాట. అలా కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా లాక్ వేసేసి ఇంటికైతే వచ్చేసాము. సో ఇది లిటిల్ విల్లా స్కూల్ అనమాట. స్కూల్ అంతా కూడా చూపిస్తాను ఇప్పుడు మీకైతే. బయటకు వచ్చేస్తున్నామండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ ఆఫీస్ ఉన్నట్టుంది. ఇంకా ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా మనకి ప్రాబ్లం అయితే ఏముండదు అనమాట. ఎంతమంది వచ్చినా ఇక్కడే పార్క్ చేసుకోవచ్చండి వెహికల్స్ అవన్నీ కూడా. సో ఇలా అనమాట. స్కూల్లోనైతే చక్కగా మేము రెంట్కి తీసేసుకున్నాం. బయట ఒక బోర్డు కూడా చేపించి పెట్టేసామన్నమాట ఇక్కడ, Tunes and Rhythms Music Academy అనేసి. సో రేపటి నాడు ఇది ఓన్గా స్టార్ట్ చేయాలనేది మా వారి డ్రీమ్ అనమాట. సో ఆయనకి ఎల్లప్పుడూ కూడా నేను సపోర్ట్గా ఉండాలని అయితే అనుకుంటున్నాను. ఇదండి స్కూల్ అయితే చూసారు కదా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు ఇస్తారని అనుకుంటున్నాం. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను ఉప్మా అయితే చేసేస్తున్నానండి. ఎలాగో నెక్స్ట్ డే హాలిడే ఉంది కదండి, అంబేద్కర్ జయంతి ఉండడంతో కొంచెం లేట్గానే లేచామన్నమాట. పాప కూడా స్కూల్ లేదు కాబట్టి లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఎయిట్ ఓ క్లాక్ అలా అవుతుంది టైం అయితే. ఎండ బాగా పడుతుంది అనమాట. విండో అయితే ఒకటి ఓపెన్ చేసి పెట్టాను. ఇంకా ఇలా ఉప్మా అయితే చేసేస్తున్నా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తర్వాత జీడిపప్పు, పచ్చిశనగపప్పు, పల్లీలు, కరివేపాకు, ఆవాలన్నీ వేయించేసుకొని ఇంకా ఉప్మా అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఉప్మా అంటే మా ఇంట్లో అసలు తినరండి, కానీ గోధుమ రవ్వ ఉప్మా చాలా మంచిది హెల్త్కి అయితే, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో నేనైతే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటానన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఊరు నుంచి తీసుకొచ్చిన మామిడికాయ పచ్చడి ఉంది కాబట్టి పచ్చడితో తినడానికి అయితే బాగా ఇష్టపడతారనమాట మా వాళ్ళైతే. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఉంటుంది కదండి, ఇంకా అలా అనమాట. రవ్వ అయితే వేసేసుకుంటున్నా. సో అప్పటికప్పుడే షాప్ నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అది డైరెక్ట్గా అయితే నేను వేసేసుకున్నా. పావు కిలో తీసుకొస్తూ ఉంటారు ఎప్పుడు చేసినా కానీ. సో పావు కిలో సరిపోతుంది మాకైతే. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాము. అయితే ఇప్పుడు ఉప్మాలో వేసిన జీడిపప్పు అయితే ఫ్రెష్గా ప్యాకెట్ ఓపెన్ చేశానండి. నిన్న తీసుకొచ్చారనమాట మా వారైతే. దాన్ని నేను ఒక డబ్బాలో అయితే స్టోర్ చేద్దామని అనుకుంటున్నా. ఇది వచ్చేసి యూజ్ అండ్ త్రో బాక్స్ అండి. సో బిస్కెట్స్ ఉంటాయి కదా, ఆల్మండ్ బిస్కెట్స్, అదైతే తీసుకొచ్చారనమాట మా వారు. సో తినేసిన తర్వాత దీన్ని బాగా వాష్ చేసి అయితే పెట్టాను. ఎందుకు ఇలాంటివి నాకు పడే బుద్ధి కాదండి, ఏదో ఒకటి యూజ్ చేసి ఆ తర్వాత పడేయాలని అనిపిస్తూ ఉంటుంది. సో ఆ జీడిపప్పు నేను ఇందులో వేసేసి స్టోర్ పెట్టుకుంటున్నాను. బాక్స్ కూడా కొంచెం థిక్గానే ఉందండి, అంటే మందంగానే ఉందన్నమాట. మనకి గాలి అదంతా కూడా లోపలికి వెళ్ళకుండా ఇందులో పెట్టిన ఫుడ్ ఐటమ్స్ ఏదైనా కానీ మంచిగా సేఫ్గానే ఉంటుంది అనిపించింది. ఇంకా అందుకనే జీడిపప్పు అయితే వేసేసి డబ్బాలో అయితే స్టోర్ పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలాంటి డబ్బాలు బాగుంటాయండి, నాకైతే పడే బుద్ధి కాదు. సో నాలో ఎంతమంది ఉన్నారో మీలో కామెంట్ చేయండి. ఇంక ఇవే కాదండి, చాలా బాక్సెస్ అయితే నేను అలాగే దాస్తూ ఉంటానన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఉప్మా తినేస్తున్నాను. సో నేనైతే చక్కెర వేసుకుని తింటానండి, నాకు అలాగే ఉంటుంది. ఇంట్లో ఒక్కొక్కరికి ఒక ఇష్టం అనమాట. మా వారికి అయితే మామిడికాయ పచ్చడి కావాలి. సో పచ్చడితోటి మా వారైతే కొంచెం ఇష్టంగా తింటూ ఉంటారు. ఒకవేళ పచ్చడి లేకుండా ఉప్మా చేశానంటే మాత్రం అసలు తినరనమాట. ఇంకెలాగో పచ్చడి ఉందనే నేను ఇవాళ ఉప్మా అయితే చేశాను అనమాట. అది కాకుండా మాది మిక్సీ ఒకటి రిపేర్ వచ్చేసిందండి. సో పప్పు నానబెట్టాను అనమాట మొన్న. సో ఎంత ఆన్ చేసినా కానీ మిక్సీ అయితే ఆన్ కావట్లేదు. మళ్ళీ ఏమైందో తెలియదు. నాకు తెలిసి కొత్త మిక్సీ తీసుకోవాలని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలాసార్లు రిపేర్ చేయించడం అయితే జరిగిందనమాట. దాదాపు ఎనిమిది సంవత్సరాలు అయితే అయిపోతుందండి మిక్సీ కొని. ఇంకా అదే చెప్తుంటే మా వారేమో చూపిద్దాం ఇంకొకసారి అయితే అంటున్నారు. సో చూడాలి ఏమవుతుందని. ఇంక ఇక్కడ ఉప్మా అయితే వేసేసి మా వారికి అయితే ఇచ్చేసాను అనమాట. ఆయన ఒక పక్క తింటూనే ఇంకొక పక్క ఇంటర్వ్యూ ఉందంటే ఎక్కడో, సో వెళ్ళాలనేసి రెడీ అవుతూ ఉన్నారు. రెడీ అయిపోయారు ఆల్రెడీ, సర్టిఫికేట్స్ అవన్నీ కూడా చూసుకుంటున్నారు. ఇంకా మ్యూజిక్ టీచర్గా ఇంతకుముందు చేసిన స్కూల్లో జాబ్ అయితే రిజైన్ ఇచ్చేసారు కదండి. సో నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు కొత్త చోట అనమాట, ఇది బిఎన్ రెడ్డిలో ఇంటర్వ్యూ ఉందనేసి వెళ్తున్నారు. సో ఏమైందో చూడాలి. వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూ అటెండ్ అయిన తర్వాత మా వారికి జాబ్ వచ్చిన విషయం కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేనైతే బట్టలన్నీ నానబెట్టి ఉతికేసానండి. బోలెడన్ని బట్టలు ఉన్నాయన్నమాట. సో బట్టలు ఉతికేసేసి బయట అయితే ఆరబెట్టేస్తున్నాను ఇక్కడ. అయితే మా వారు జాబ్ వచ్చేసి డిసెంబర్లో రెసిగ్నేషన్ కంప్లీట్ అయిపోయిందండి. సో అక్కడితోటి ఇంట్లోనే ఉంటున్నారనమాట. జనవరి నుంచి చూసుకుంటే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి త్రీ మంత్స్ కూడా ఇన్స్టిట్యూట్ ద్వారానే ఇంట్లో కొంచెం సపోర్ట్ ఉందన్నమాట మాకైతే. సో ఇంకా ఎలాంటి ఇన్కమ్ అయితే లేదు. ఇంకా ఆయన ఇన్స్టిట్యూట్ ద్వారా వచ్చిన మనీతోనే ఈ త్రీ మంత్స్ రెంట్ పే చేసుకోవటమైనా ఇంట్లో ఖర్చులైనా అన్నీ చూసుకుంటూ ఉన్నామన్నమాట. సో మాకు చాలా హెల్ప్ఫుల్ అండి ఇన్స్టిట్యూట్ అనేది. ఇంకా హోమ్ ట్యూషన్స్ కూడా వెళ్తూ ఉంటారు మా వారైతే. ఇంకా జాబ్ అనుకోండి ఏదో ఒకటి మంచిగా ఆఫీస్ వర్క్స్ ఉంటాయి కాబట్టి మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు చూసుకుని రావచ్చు. కానీ మా వారికి అసలు ఇంట్రెస్ట్ లేదనమాట ఇలా ఆ లైన్లోనూ. సో ఆయన మ్యూజిక్లోనే ఇంట్రెస్ట్ ఉంది, అదే బాగా నేర్చుకుంటూ వచ్చారు. ఇంక ఇందులోనే ఆయన ఎర్న్ చేయాలని అనుకుంటున్నారు, సంపాదన కూడా ఇందులోనే చూసుకుంటున్నారనమాట. ఇంకా అందుకని ఆయన ఇష్ట ప్రకారంగానే ఇంకొక బ్రాంచ్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. సో రేపటి నాడు ఇది అది కూడా కలవచ్చు, అంటే ఇది ఇక్కడున్న పిల్లల్ని అక్కడికి షిఫ్ట్ చేయడం ఇలాంటివి జరగవచ్చు అనమాట. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మాకు రీసెంట్గా రెంట్ పెంచడం కూడా జరిగిందనమాట. సో మాకైతే అసలు సౌండ్ లేదండి. ఇంకా అలా పెంచుకుంటూ వెళ్ళిపోతే ఎలా అని ఒక ఆలోచన అయితే స్టార్ట్ అయిపోయింది. అది కాకుండా నేను వచ్చేసి క్లీనింగ్స్ మీద క్లీనింగ్స్, క్లీనింగ్స్ మీద క్లీనింగ్స్ చేస్తూనే ఉంటాను. మీరు అందరూ చూస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు హాల్ మేకోవర్ కూడా చేయాలా వద్దా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మా వారైతే ఇల్లు మారిపోదాం అన్నట్టయితే మాట్లాడుతున్నారనమాట.
ఎందుకంటే rent at a time thousand rupees అయితే పెంచేశారనమాట. లాస్ట్ టైం కూడా అలాగే టూ ఇయర్స్ అవుతుందండి. టూ ఇయర్స్కి మళ్ళీ థౌజండ్ రూపీస్ అయితే పెంచడం జరుగుతుంది. ఇంకెలా పెంచుకుంటూ వెళ్ళిపోతే ఎలా అనేసి మాట్లాడడం అయితే జరిగింది. కానీ మా ఓనర్ ఆంటీ అయితే ఎక్స్క్యూజ్ ఏం చేయలేదన్నమాట. సో ఎలాగైనా ఖచ్చితంగా పెంచేస్తారు. ఇంకా మా వారైతే ఇక్కడ పిల్లల్ని అక్కడికి షిఫ్ట్ చేసేసుకొని వన్ బిహెచ్కేకి షిఫ్ట్ అయిపోదాం అన్నట్టయితే మాట్లాడుతున్నారు. సో చూడాలి ఏమవుతుందో ఏంటో అనేది. అందుకనే నేను హాల్ క్లీనింగ్ అయితే చేయలేదండి. సో నార్మల్గా అయితే నెక్స్ట్ వీడియో అదే అనమాట, నా క్లీనింగ్ వీడియో. నేను హోమ్ టూర్ ప్లాన్ చేస్తున్నానని చెప్పాను కదా, నా హోమ్ టూర్ కంప్లీట్ కాకుండానే ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా చూడాలి ఏమవుతుందో, రెంట్ ఏమన్నా తగ్గిస్తారా, ఎక్స్క్యూజ్ చేస్తారా, లేదంటే అంతే పెం పెంచుతారా ఏంటి అనేది చూడాలి. ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా ఆరబెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో నేను రెగ్యులర్గా వీడియోలు కూడా అసలు ఏం పెట్టట్లేదు కదా, నాకు కూడా ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఎందుకంటే వ్యూస్ అనేవి అసలు రావడం లేదు, రెగ్యులర్గా చూసే వాళ్ళైనా సరిగా చూడడం లేదు. ఇంకా అవన్నీ కూడా నాకు చాలా డిస్టర్బ్ అయిపోతున్నాను అనమాట. అందుకనే వీడియోలు అసలు చేయబుద్దే కావట్లేదు ఈ మధ్య అయితే. ఇంకా ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా చాలా రోజులు అయిపోతుంది కదా నా మొక్కలన్నీ కూడా మీకు చూపించగా, సో చూపిస్తున్నాను. నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత మొక్కలన్నీ కూడా అసలు బాగాలేదనమాట. ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉన్నాయి. ఇందులో ఒక మొక్క చచ్చిపోయింది కదండి, అయితే ఇదే మట్టిలో నేను కొన్ని ధనియాలు అయితే వేసాను అనమాట. కొత్తిమీర వస్తుందో లేదో చూద్దామనేసి. ఇంకా గులాబీ మొక్క కూడా చిగురు అయితే వస్తుందండి. సో నేను తీసేద్దాం అనుకున్నాను కానీ మంచిగా వాటరింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో చిగురు అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా తీయడం ఎందుకులే మంచిగానే ఉంది కదా అని ఉంచేసాను అనమాట. ఇంక ఇలా మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. రెండు మొక్కలు అయితే చచ్చిపోయినాయి అండి నేను ఊరికెళ్ళి వచ్చేసరికి అయితే. సో మిగిలిన మొక్కలన్నీ కూడా కొంచెం హెల్తీగానే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా వీడియోలో అయితే. ఇంక ఇలా అనమాట. కొత్తిమీర అయితే నేను వస్తుందా రాదా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే రైస్ పెట్టేశాను. తర్వాత బెండకాయ చారు కూడా చేశాను అనమాట. అదంతా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ ఆమ్లెట్ అయితే వేసేసుకుంటున్నాను. నాకేంటంటే ఆవకాయ అన్నంలోకి ఇలా ఆమ్లెట్ నంచుకొని తినటం చాలా ఇష్టం అనమాట. సో నేను పచ్చడి తెచ్చుకున్నాను కానీ అప్పటి నుంచి తిందాం తిందాం అనుకుంటేనే పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంక ఇవాళ ఎలాగైనా తినేయాలనిపిస్తుంది. ఇంక అందుకనే మామిడికాయ పచ్చడిలోకి ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఒక టూ ఎగ్స్ ఉంటే బ్రేక్ చేసి వేసేసుకుని సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసేసి వేసుకున్నాను అనమాట. బాగా సన్నగా తురిమేసుకుని అయితే వేసేసుకున్నాను. ఇంకా మా వారైతే ఇంకా రాలేదంటే ఇంటర్వ్యూకి వెళ్ళారని చెప్పాను కదా, సో ఆయన అయితే రాలేదు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అలా వెళ్ళారనమాట. ఇంకా లంచ్ పాప నేను ఇద్దరం చేసేస్తున్నాం అనమాట. సో నేనైతే ఒక ఆమ్లెట్ వేసేసుకుంటున్నాను ఇక్కడ పచ్చడి అన్నంలోకి. ఇంకా మళ్ళీ ఇప్పుడు రెంట్ హౌస్ షిఫ్ట్ అవ్వాలన్నా కానీ చాలా ప్రాబ్లం అయిపోతుంది అనమాట. మాకు ఇప్పుడు సామాను కూడా చాలా ఎక్కువ అయిపోయిందనమాట. ఇవన్నీ వేరే ఇంటికి షిఫ్ట్ చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. సో మ్యాక్సిమం అయితే ఇక్కడే ఉండేలాగైతే ట్రై చేస్తున్నాము. సో ఓనర్స్ ఏమంటారో చూడాలి. రెంట్ హౌస్లో ఇంక ఇలా ఎంతమంది బాధలు పడుతున్నారో ఏమో ఇలా ఆలోచిస్తూ ఉంటానన్నమాట నేనైతే. ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నానండి. సో వైట్ రైస్ వేడివేడిగా ఉందన్నమాట. వైట్ రైస్లోకి మామిడికాయ పచ్చడి ఆమ్లెట్ వేసుకుని అయితే తినేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంది టేస్ట్ అయితే, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు సీజనల్ కాబట్టి అందరికీ మామిడికాయ పచ్చడి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇలా ఒకసారి తిని చూడండి.
ఇంకా ఇదండి వాళ్ళ వీడియో అయితే లంచ్ టైం వరకు అయితే షూట్ చేశాను అనమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye, take care.